పెండింగ్ స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని కోరుతూ ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా సిరిసిల్ల జిల్లా కేంద్రంలో పాత బస్టాండ్ లో ఏఐఎస్ఎఫ్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బిక్షాటన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ నాయకులు మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న ఎనిమిది వేల కోట్ల స్కాలర్షిప్లు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోనూ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలోనూ విద్యా వ్యవస్థలోని సమస్యలు పరిష్కారంకు నోచుకోవడం లేదని కొద్ది రోజుల ముందు కళాశాలల యాజమాన్యాలతో చర్చించి పెండింగ్ బకాయిలను విడుదల చేస్తామని తెలిపినా ఇప్పటి వరకు విడుదల చేసిన దాఖలాలు లేవని వెంటనే పెండింగ్ స్కాలర్షిప్లు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు.
రోజు కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రభుత్వాలు మారినప్పుడు కూడా ఏమాత్రం విద్యార్థుల భవిష్యత్తు కూడా ఏమాత్రం కూడా మారలేనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల పైచిలుకున్నటువంటి స్కాలర్షిప్స్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల లేనటువంటి పరిస్థితి ఉంది. అనేక మంది విద్యార్థులు ఈరోజు చదువుకోలేక చదువుకోలేక అనేక మంది విద్యార్థులు ఈరోజు డబ్బులు కట్టలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి తెలంగాణలో ఏర్పడుతూ ఉంది. మరి విద్యార్థులంటే ఈ ప్రభుత్వాలకు అధికారులకు ఎందుకంత చిన్న చూపు అని చెప్పేసి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. మరి ఇప్పుడు ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఈ రోజు ఈ ఉద్యమం ఇక్కడికి ఆగది. రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా, మండలాల వ్యాప్తంగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మరి ప్రభుత్వం నడపలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒకవైపు ఏమో ప్రభుత్వ కాలేజీలు నడవలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇదే విధంగా కొనసాగితే మాత్రం రానున్న రోజులలో తగిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తగిన బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు కురాకేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు.